ప్రతి రోజు భోజనం ఎలా చేస్తున్నామో, భోజనం చేయడానికి ఎంతసేపు కేటాయిస్తారు మీరు? ఒక పదిహేను నిమిషాలండి. నేను సాధారణంగా భోజనానికి కూర్చున్నాను అనుకోండి, మ్యాక్సిమం సెవెన్ మినిట్స్, ఇంకొంచెం అయితే ఎయిట్ మినిట్స్. సాధారణంగా సెవెన్ ఎయిట్ మినిట్స్ కంటే ఎక్కువసేపు నేను అక్కడ కూర్చోవడానికి ఇష్టపడను. అది మొదటి నుంచి నాకు వచ్చినటువంటి అలవాటు. సరే, సో పది నిమిషాలు అంటున్నారు కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఒక పది నిమిషాలు, మధ్యాహ్నం భోజనానికి ఒక పది నిమిషాలు, సాయంత్రం భోజనానికి ఒక పది నిమిషాలు, మొత్తం కలిపితే ముప్పై నిమిషాలు. పదిహేను నిమిషాలు తీసుకుంటే నలభై ఐదు నిమిషాలు. నలభై ఐదు నిమిషాలు భోజనానికి మీరు ఏ విధంగా టైం ఇస్తున్నారో, అలాగే ఒక ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు బైబుల్ చదవడానికి కనుక మీరు టైం ఇస్తే, శారీరకంగా మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఆహారం ఎంత అవసరమో, ఆత్మీయంగా మనము ఆరోగ్యంగా ఉండాలంటే ఖచ్చితంగా వాక్యాన్ని కూడా మనం అలాగే చదవాలి. మళ్ళా చెప్తున్నా, మనం అన్నం తింటున్నాం, అన్నం తినేస్తున్నాం. తినేసిన తర్వాత అది ఏ విధంగా లోపలికి వెళ్ళి అది బలంగా మారుతుంది మనకు తెలియదు. కానీ మనం అన్నం తిన్నామంటే ఆకలి తీరుతుంది, నీళ్లు తాగామంటే దాహం తీరుతుంది. నీళ్లు ఏ విధంగా దాహాన్ని తీరుస్తున్నాయో మనకు తెలియదు, కానీ దాహం తీరుతుంది. అన్నం భోంచేస్తే ఆకలి ఏ విధంగా తీరుతుందో మనకు తెలియదు, కానీ ఆకలి తీరుతుంది. అలాగే జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రతి దినము చదివినట్లయితే అది ఏ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తుందో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా మన ఆత్మీయ జీవితము బలపరచబడుతుంది. ఆరోగ్యాన్ని ఆత్మీయతకు అనుగ్రహించేది దేవుని వాక్యం.